మహిళా డిగ్రీ కాలేజ్ విద్యార్థులను పరామర్శించిన ఎంపీ రఘునందన్ రావు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో చిక్కుకున్న సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కాలేజ్ విద్యార్థులను పరామర్శించి వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సంగారెడ్డి నుండి వెల్కతుర్తి వెళ్లే 765 డీజీ ప్రధాన రహదారి నిజాంపేట మండలం నందిగామ గ్రామ శివారులో గల గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరద నీరు ఉధృతమై వరద దాటికి బ్రిడ్జి కృంగడంతో జనజీవనం స్తంభించి రాకపోకలు నిలిచిపోయాయి. కృంగిన బ్రిడ్జి వద్దకు చేరుకున్న ఎంపీ రఘునందన్ రావు కృంగిన బ్రిడ్జిని పరిశీలించి వరదల ఉధృతి తగ్గిన వెంటనే ధ్వంసమైన బ్రిడ్జిని తొలగించి నూతన బ్రిడ్జిని పనులను పునఃప్రారంభించేలా చూస్తానని ఆయన మీడియా సమావేశంలో తెలిపారు. TSG news, Ramayampet.
అలో చేస్తారు టెంపరీ, ఒక రోజు 2 రోజుల మంది అలో చేస్తారు. జాగ్రత్త చూడండి. అమ్మ నాన్నకి ముందు మాట్లాడి చెప్పండి, ధైర్యం ఇవ్వండి. ఫస్ట్ మీరు ధైర్యంగా ఉండండి, ఎందుకంటే మీ టీచర్లు కూడా మీతో పాటు ఉన్నారు కాబట్టి ధైర్యంగా ఉండండి. నేను చేయాల్సింది ఏమైనా ఉందా ఇంకా? Are you comfortable? Current ఉందా రాత్రి? ఒక్కరు చెప్పండి. ఓన్ బిల్డింగ్ కావాలి. ఇంకా that is the first demand. ఇంకా అదైతే చాలు, అంతే కదా. చలో, లంచ్ ఈరోజు ప్రిపేర్ చేపిస్తున్నారు. సో కలెక్టర్ గారు అయితే యాక్టివ్ ఉన్నారు. రాత్రి నుంచి మీకోసం ఒకటికి రెండు సార్లు మాట్లాడినారు కలెక్టర్ గారు. ఓకేనా, don't worry. Sir కూడా వస్తా అన్నారు, ఫ్రీ చేసుకొని కొద్దిసేపటి రావచ్చు. కలెక్టర్ గారు కూడా వస్తారు. అక్కడ రాజుపేట దగ్గర ఇంకా ఇష్యూ సాల్వ్ కాలేదు, హవేలీ ఘన్పూర్ మండలంలో. అక్కడ మళ్ళీ కొంతమంది ఇప్పుడు నీళ్ళలో ఇరుక్కున్నారు. అటు పోతా ఉన్నాం మేమందరం కూడా. కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు. బిల్డింగ్ కొంచెం సేఫ్ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటిది కొత్త బిల్డింగ్, పర్మనెంట్ బిల్డింగ్ వచ్చేలాగా ప్రయత్నం చేస్తాం. ఓకేనా? బాగుంది, ధైర్యంగా ఉండండి. రెసిడెన్షియల్ విద్యార్థులందరికీ కూడా 2 రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల వల్ల బిల్డింగ్ పూర్తిగా కూడా జలమయమై అక్కడ ఉండేటువంటి పరిస్థితులు లేనటువంటి పరిస్థితుల్లో కళాశాల ప్రిన్సిపల్ గారు Telangana social welfare residential school 5th నుంచి 12th standard వరకు ఉన్నటువంటి స్కూల్ లోపలికి రామాయంపేట పట్టణంలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ అటు పోలీసులు, ఇటు రెవెన్యూ, స్థానికంగా ఉండేటువంటి యువకులందరూ కూడా కష్టపడి ఇక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. Now they are safe in this building. ఈ బిల్డింగ్ ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటంటే ఒక బోర్వెల్ లేదు, ఉన్న బోర్వెల్ కొద్దిసేపు మాత్రమే పనిచేస్తుంది. కాబట్టి కొత్త బోర్వెల్తో పాటు దానికి కావాల్సినటువంటి మోటార్ని ఇవ్వమని చెప్పి ఇప్పుడే ప్రిన్సిపల్ గారు రిక్వెస్ట్ చేశారు. ఆ రెండింటిని కూడా ఎంపీ లాడ్స్ కోట కింద మంజూరు చేస్తున్నట్టు వెంటనే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి చదువుకునేటువంటి విద్యార్థులు, బోధించేటువంటి ఉపాధ్యాయులు కూడా మెజారిటీ 99% మహిళలే ఉన్నారు. కాబట్టి వీళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని కళాశాల మెయిన్ గేట్ వద్ద ఒక సెక్యూరిటీ రూమ్ కోసం తెలియనటువంటి పరిస్థితి వచ్చింది. పాత రోజుల్లో ఉన్నటువంటి గొలుసు కట్టులకి అడ్డంగా అంతటా రియల్ ఎస్టేట్లు వచ్చి ఎక్కడికక్కడ రోడ్డు కట్ట మట్టి పోసి చెరువులకి, కాలువలకి, కుంటలకు అడ్డంగా మట్టి నింపితే ప్రకృతికి ప్రకోపిస్తే ఏమవుతుందో కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వస్తుంటే దారిలో కనబడుతున్నాయి కొన్ని లేఅవుట్లు, రోడ్లతో సహా అన్నీ ఎగిరిపోయినాయి. FTLలో నీళ్ళ కడ్డం, కాలువల కడ్డం, కుంటల కడ్డంగా కట్టినటువంటి కొత్త కొత్త కాలనీలు కడతామని వేస్తున్నటువంటి రోడ్లన్నీ ఎగిరిపోతా ఉన్నాయి. దయించి చెరువులు, కుంటలకి నీళ్లు సరిగా పోయే రీతి లోపల సహకరించాలి. రియాల్టర్లైనా ఎవరైనా వాటికి అడ్డంగా మీరే కట్టలు కడితే రేపు ఇళ్లలోకి నీళ్ళు వస్తాయి, కష్టకాలం వస్తుంది. కాబట్టి ప్రకృతి ప్రకోపాన్ని మనం చూస్తూ ఉన్నాం. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, ఇళ్లలో ఉండండి, పోలీస్ మరియు రెవెన్యూ యంత్రాంగానికి ఎక్కడికక్కడ సహకరించండి. ఆపద వస్తే నాయకులు అందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం, కార్యకర్తలు ఉంటారు. ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి యువకులందరూ రోడ్ల మీదకి వచ్చి ప్రజల్ని కాపాడేటువంటి ప్రయత్నిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.
ఈ రోడ్.